ఏపీలో గత వైసీపీ ప్రభుత్వం మూడు రాజధానులు అంటూ ఓ సరికొత్త ప్రతిపాదన తీసుకొచ్చింది. అభివృద్ధి వికేంద్రీకరణ అంటూ మూడు రాజధానుల అంశాన్ని ప్రతిపాదించింది. శాసన రాజధానిగా అమరావతి, న్యాయ రాజధానిగా కర్నూలు, పరిపాలనా రాజధానిగా విశాఖపట్నం, ఇలా మూడు రాజధానుల రాగం అందుకుంది. దీనిపై అమరావతి ప్రజలు తీవ్రంగా ఉద్యమించారు. ఇక ఇటీవల ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయి టీడీపీ నేతృత్వంలోని కూటమి ఘన విజయం సాధించింది. ఈ నేపథ్యంలో అమరావతి తిరిగి కొత్త శోభను సంతరించుకుంది. ఏపీలో కూటమి సర్కార్ కొలువుదీరబోతోంది. జూన్ 12న రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇదిలా ఉండగా మంగళవారం విజయవాడలో మూడు పార్టీల ఎమ్మెల్యేలు భేటీ అయ్యారు. ఈ సందర్భంగా టీడీఎల్పీ నేతగా చంద్రబాబు నాయుడిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఏపీలో విశాఖను ఆర్థిక రాజధానిగా అభివృద్ధి చేయనున్నట్లు చెప్పారు. అలాగే విశాఖను ఆధునిక నగరంగా తీర్చిదిద్దుతామని, కర్నూల్ని కూడా అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామన్నారు. మరోవైపు అమరావతి మళ్లీ కళకళ్లాడుతోంది. కొత్త ప్రభుత్వం అధికారంలోకి రావడంతో రాజధాని ప్రాంతంలో ఆగమేఘాలపై పనులు చేస్తోంది సిఆర్డీఏ. ప్రధానంగా ముళ్లకంపల తొలగింపు పనులు చేపట్టింది. 4-5 రోజులుగా హై స్పీడ్లో క్లీనింగ్ ప్రాసెస్ నడుస్తోంది. జంగిల్లా మారిన రాజధాని ప్రాంతాన్ని సుమారు 100 ప్రొక్లైన్లతో శుభ్రం చేస్తున్నారు. రేయింబవళ్లు నాన్ స్టాప్గా పనిచేస్తూ కంప చెట్లను తొలగిస్తున్నారు. 109 కిలోమీటర్ల పరిధిలో 673 ఎకరాల్లో ముమ్మరంగా ఈ పనులు జరుగుతున్నాయి.